అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. Most eligible bachelor Prabhas అన్నకు పెళ్లి ఎప్పుడైతుందని prabhas అన్న కంటే అలా ఫ్యాన్స్ కేర అంది పట్టుకున్నది. ఇక మీడియాకైతే prabhas అన్న పెళ్లి గురించి ఏం గింత చిటుక్కుమన్నా పెద్ద బ్రేకింగ్ న్యూసే అవుతుంది. కాకుంటే ఏండ్ల సంధి ఆమెతోటే prabhas పెండ్లి, ఈమెతోటే prabhas పెండ్లి అనే వార్తలు మస్తు గుప్పుమన్నాయి. కానీ ఏది నిత్తం కాలేదు. కాకుంటే ఇప్పుడు మళ్ళోసారి prabhas అన్న పెళ్లి ముచ్చట సోషల్ మీడియాను షేక్ చేస్తాంది. అదేందో చూడుర్రి. prabhas అన్న ఇక లగ్గం చేసుకోడు, బ్రహ్మచారి లెక్కనే ఉండిపోతాడని చాలా మంది కన్ఫర్మేషన్కి వచ్చేసిండ్రు. prabhas అన్న కూడా 50 ఏండ్లకు దగ్గరైతున్నా ఇంకా పెళ్లి ముచ్చటే ఎత్తుతలేడు. ఏమాయన్నా పప్పన్నం ఎప్పుడు పెడతావంటే దానికేముంది తొందర అని దాటేస్తుండు. కానీ ఈ తాప మాత్రం పక్కా లగ్గమైతుంది, పిల్లని చూసినాం లగ్గం చేసుడే అని చెప్తుంది prabhas వాళ్ళ పెద్దమ్మ కృష్ణంరాజు సార్ వాళ్ళ మేడం శ్యామలాదేవి. దసరా నవరాత్రి పేరు మీద విజయవాడలో అమ్మవారి దర్శనం చేసుకున్నాక మీడియోలుండి prabhas లగ్గం ఎప్పుడు మేడం అని అడుగుడు ఆలస్యం. తొందరలోనే prabhas లగ్గం ఉంటది, అందరికి అఫీషియల్గా చెప్తాం, మీరందరు జల్దిన్నే చూసి దీవనార్తులు పెడతారు, అయ్యాల మిమ్మల్ని అందరినీ పిలుస్తాం, తప్పకుండా రావాలని చెప్పింది. అయితే ఈ నెలలనే 23 తారీఖు prabhas బర్త్డే ఉంది. అంత కొడితే ఇంకా 15 రోజులు కూడా లేదు కాబట్టి మరి జల్దిన్నే అంటే ఆయనతో అయ్యాలనే అఫీషియల్గా చెప్తారా ఏంది అని ముచ్చట కూడా ఈయనొస్తుంది. ఇక పెళ్లి మాటినంగానే prabhas అన్న ఫ్యాన్స్ అయితే కొత్త బట్టలకు కొలతలు ఇచ్చి బ్యాండోళ్ళకు భయాలు ఇచ్చి ఖుషి అవుతుండ్రట. మా మహేంద్ర బాహుబలి పెళ్లి కొడుకు ఆయనే అని అప్పుడే స్టేటస్లు స్టోరీలు పెడుతుండ్రట.